ఓం ఐం హ్రీం శ్రీం సర్వజ్ఞే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వశక్తే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వేశ్వర ప్రదాయిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వజ్ఞానమయ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వవ్యాధి వినాశిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాధార స్వరూపిణ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వపాపహరే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వానందమయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వరక్షాస్వరూపిణ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వేప్సితఫలప్రదాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వరక్షాకర చక్రస్వామిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిగర్భయోగిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం వశిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం మోదిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం విమలాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం అరుణాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం జైనే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వేశ్వర్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం కౌలిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వరోగహర చక్రస్వామిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం రహస్యయోగిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం పాణిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం చాపిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం పాశిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం అంకుశిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాకామేశ్వర్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహావజ్రేశ్వర్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాభగవానిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసిద్ధిపద చక్రస్వామిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం అతిరహస్యయోగిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ శ్రీ మహాభట్టారికే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వానందమయ చక్రస్వామిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరాపరరహస్యం శ్రీం త్రిపురే నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురేశే నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురసుందర్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురవాసిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురాశే నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురమాలిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురాసిద్ధే నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురాంబాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీ మహాత్రిపురసుందర్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీ మహామహేశ్వర్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీ మహామహారాజ్ఞే నమః. ఓం ఐం హ్రీం శ్రీ మహామహాశక్తే నమః. ఓం ఐం హ్రీం శ్రీ మహామహాగుప్తే నమః. ఓం ఐం హ్రీం శ్రీ మహామహాకీర్తే నమః. ఓం ఐం హ్రీం శ్రీ మహామహానందే నమః. ఓం ఐం హ్రీం శ్రీ మహామహాస్కందే నమః. ఓం ఐం హ్రీం శ్రీ మహామహాశయాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్ఞే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ శ్రీ లలితా త్రిపురసుందర్యే నమో నమః. ఇతి దేవి ఖడ్గమాల సహిత కుంకుమార్చన సమాప్తః.
తర్వాత మీరు అంటే నిజంగా స్వర్గానికో తర్వాత నరకానికో పోయిన తర్వాత అప్పుడు అమ్మ నన్ను క్షమించు, ఇప్పటికాడికి నాకు స్వర్గానికి పంపించు అంటే నేను అమ్మవారి రూపంలో అమ్మవారి రూపంలో నవరాత్రులు మీకు వచ్చి నా ద్వారా మీకు చెప్పడం జరిగింది, నా అంశాలు మీకు వచ్చి చెప్పడం జరిగింది. మీరు వినలేదు, అందుకు నేనే చేయాలి అని అనే రోజు కూడా వస్తుందేమో. అందుకే అమ్మవారి స్వరూపంగానే మాకు ఇప్పుడు గంధ శ్రీదేవి గారు మనకు చెప్పినట్టుగా మన లోపల మనం మారాలి. ఆ విధంగా మారితేనే అమ్మ మనల్ని క్షమిస్తుంది, మీ యొక్క జీవిత గమ్యాన్ని చేర్చుకోవాలి అని ఈ విధంగా మనం చెప్పడం జరిగింది. కాబట్టి నిజంగా అమ్మవారి యొక్క అంశనే మనకు వచ్చి ఈ విధంగా చెప్పడం జరిగింది. ఎవరో మీకు నిజంగా కూడా మీరు ఎక్కడో పోయి దీక్ష తీసుకొని ఆ యొక్క గురువు శుశ్రూష చేసి పొందాల్సినటువంటి కష్టమైనటువంటి ఒక మీకు చెప్పింది మన గుణోజు శ్రీదేవి అమ్మవారు. నిజంగా మనకు ఎంత కష్టమైనా చేయలేని యొక్క తత్వాన్ని మనకు సింపుల్గా మనకు చెప్పడం జరిగింది. వారందరూ మీరందరూ కూడా అది పాటిస్తే మీ యొక్క జన్మను సార్థకం చేసుకుంటారని కోరుతూ జై మాత, జై జై మాత. అర్చన చేసినటువంటి కుంకుమ కాక మిగిలిన కుంకుమ ఇక్కడ చేసేయండి. తర్వాత ఆ యొక్క కుంకుమను మీరు భద్రపరచుకోండి.
ఏకదైవ యజమానాస్తేజో దదాతి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం హిరణ్యపాత్రమథో పూర్ణం దదాతి మధుభ్రోసానీతే గదా బ్రహ్మణోపహారతే ఏకదైవ యజమానాస్తేజో దదాతి.
దేవికి ఓం తత్పురుషో నమః. అంతఃకరణభూతే పూర్ణాయాం విశ్వమోద్విషో త్వం యజ్ఞస్సం వషట్కారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో దుర్గా ప్రచోదయాత్.
ఓం మహాదేవై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో దుర్గా ప్రచోదయాత్.
ఓం వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి.
ఉపహారాలకు మరియు అమ్మవారి యొక్క పూజా కార్యక్రమానికి ఎవరైనా విరాళాలు ఇవ్వాల్సినచో వారు ఇక్కడ ఇచ్చి
ఎందుకు పూజ పెట్టినారంటే తీసుకోవాలి.
భాగంగా శ్రీమతి కన్నోజు శ్రీదేవి వారిచే మనకు ఆత్మ విద్యా తత్వం యొక్క లలితా తత్వం మనం.